నారుమళ్ళు దెబ్బతిన్నటువంటి రైతులు వీళ్ళందరికీ వెంటనే నారుమళ్ళు దెబ్బతిన్నటువంటి రైతులకు సబ్సిడీతో విత్తనాలు ఇవ్వాలా. ఎవరైతే ఈరోజు కోతకు గురైనటువంటి భూములు ఉన్నాయో వాటికి నష్టపరిహారం అందించాలా. అదేవిధంగా వరి నాట్లు పూర్తయి నష్టపోయినటువంటి వాళ్ళకి నష్టపరిహారం అందించి యూరియా ఈరోజు రైతులందరూ సిగ్గుపోతుంది ఎక్కడికి పోయినా సరే, ఎన్నడూ లేనటువంటి విధంగా యూరియా కార్డులు ఇచ్చి దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా చరిత్రహీనుడిగా ఈరోజు చంద్రబాబు నాయుడు మిగిలిపోయాడు. కాబట్టి యూరియా విషయంలో రైతులకు సంబంధించినటువంటి కష్టాల విషయంలో మేము స్పష్టంగా చెప్తున్నాం, మీరు వెంటనే నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల నారుమళ్ళు దెబ్బతిన్నాయో వాళ్ళకి వెంటనే అదును తెప్పే లోపలనే వెంటనే వాళ్ళకి విత్తనాలు సరఫరా చేయాలి. విత్తనాలు సరఫరా చేయకపోతే రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు. కాబట్టి తక్షణమే మీరు మీనమేషాలు లెక్కించకుండా ఏదో సమీక్షలను లేకపోతే మేము వాటికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ నష్టం జరిగిందో అంచనాలు వేస్తున్నామనో ఇవన్నీ కాకుండా వెంటనే ఈరోజు జరిగినటువంటి నారుమళ్లకు సంబంధించినటువంటి అవగాహన అధికారులకు ఉంది, గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో ఉండేటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర ఉంది. ఇప్పటికే మీకు అందజేసి ఉంటారు. మీరు వాటిని ఎగ్గొట్టడానికి ఏదో అంచనాలు వేస్తున్నారని చెప్పి కాలయాపన చేసి రైతులను ఇబ్బంది పెట్టకుండా వెంటనే రైతులకు సంబంధించి ఏ మేర నష్టం జరిగిందో నారుమళ్ళు వాళ్ళకి సబ్సిడీతో విత్తనాలు ఇవ్వండి. వరి నాట్లు పూర్తి చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి దానిలో వాళ్ళకి నష్టపరిహారం వెంటనే చెల్లించండి. దానితో పాటు కాయగూరల తోటలు, ఆకు తోటలు ఇవన్నీ దెబ్బతిన్నాయి కాబట్టి వాళ్ళకి వెంటనే ఎంత మేర ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి, పండ్ల తోటలు దెబ్బతిన్నాయి, వాటితో పాటు ఈరోజు ఆకు తోటలు దెబ్బతిన్నాయి, వీటన్నిటినీ కూడా మీనమేషాలు లెక్కించి కాలయాపన చేయకుండా ఏదో ఒక విధంగా కొద్ది రోజులైతే ఇష్యూ డైల్యూట్ అయిపోతుంది, ఆ తర్వాత మనం పట్టించుకోకుండా వదిలేస్తే సరిపోతుంది అనేటువంటి ఆలోచన చేయకుండా దయచేసి జరిగినటువంటి నష్టాలు ఏదైతే ఉన్నాయో ఆ నష్టాలను అంచనా వేసి గతంలో బాకీ ఉన్నటువంటి దాంతో పాటు ఏదైతే నష్టపరిహారం మోంతా తుఫాన్లో బాకీ ఉన్నారో దానితో పాటు ఈరోజు జరిగినటువంటి నష్టపరిహారాన్ని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.